Hello guys, welcome back to our channel Naveen Bandela vlogs. అయితే ఈరోజు షార్ట్ వీడియో ఏంటంటే, మా పెరట్లోకి వెళ్ళినాం కంకులు కాల్చుకోవడానికి. మా ఫ్రెండ్స్ను నేను మధ్యాహ్నం వెళ్ళినాం. అయితే వీళ్ళంతా మా ఫ్రెండ్స్, వీడు రామ్, వీడేమో నవీన్, నేనే. ఇట్లా ఫ్రెండ్స్తోని అందరం సరదాగా ఇటు బయటికి వచ్చినాం. వీడు రామ్, వీడు మల్లేష్, వీడు కిరణ్.
కిరణ్.
అయితే మా ఫ్రెండ్ ఇంకొకడు రాకేష్ గాడు కూడా ఉన్నాడు, కానీ ఆడు వీడియో తీస్తుండు, అందుకే ఆడు సెల్ఫీ తీసుకోమంటే తీసుకోలేడు.
వీడియో
మా బుడ్డోని కూడా తీసుకొచ్చినాం. మా బుడ్డోడు అయితే కంకి తినే తింటుండు, ఎంజాయ్ చేస్తుండు మమ్మల్ని చూసుకుంటా, మామయ్య మామయ్య అనుకుంటా.
ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మాకైతే ఈరోజు చాలా హ్యాపీగా అనిపించింది. ఈడే రాకేష్ గాడు అంటే. ఈ వీడియో అయితే మళ్ళీ నేనే తీసిన, వాడిని అందులో ఉండాలని వీడియోలో. అయితే ఇట్లా ఈరోజు చాలా ఎంజాయ్ అనిపించింది మాకు. ఎండలో కొంచెం కష్టమైంది కానీ కష్టానికి తగ్గ ఫలితం మంచి కంకులు తిన్నాం. స్వీట్నెస్ అయితే మస్తుంది. అయితే స్ప్రైట్ కూడా తెచ్చుకున్నాం, ఎండ బాగా కొడుతుందని స్ప్రైట్ తాగినాం. ఇది పొలాలు మన చేనులో మన కంకులు కాల్చుకుంటూ ఇట్లా పొలం కాడ ఉండుడు ఆ ఎంజాయ్ వేరబ్బా. మీరు కూడా ఫ్రెండ్స్తోని ఇట్లా ఎంజాయ్ చేయండి. ఎప్పుడైనా మనం ఎంజాయ్ చేయాలి ఫ్రెండ్స్తోని. ఫ్రెండ్స్ లేకుంటే మన లైఫ్ ఉండదు. కంకులు అయితే కాల్చేసుకున్నాం, తిన్నాం, వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక ఈరోజైతే మస్తు ఎంజాయ్ అనిపించింది. Okay friends.